ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో పాటు 24 మంది మంత్రి పదవులు చేపట్టారు. వీళ్లల్లో 17 మంది కొత్త వాళ్లైతే 7గురికి గతంలో పనిచేసిన అనుభవం ఉంది. అయితే ఏపీలో మొత్తం 25 మంది మంత్రులుగా బాధ్యతలు చేపట్టే ఛాన్స్ ఉంది. కానీ 24 మందిని భర్తీ చేసిన బాబు ఇంకో పోస్టును పెండింగ్లో పెట్టారు. ఇప్పుడు ఆ ఒక్క మంత్రి పదవిని ఎవరికిస్తారన్న టాక్ నడుస్తోంది. జనసేన, బీజేపీలో ఏ పార్టీకైనా అవకాశం దక్కుతుందా, లేదంటే టీడీపీకి చెందిన మరో నేతకు కేబినెట్లో ఛాన్స్ ఇస్తారన్నది ఆసక్తికరంగా మారింది. ఏపీలో టీడీపీ నుంచి 135 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అందువల్ల ప్రతి 7 ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవి చొప్పున టీడీపీకి 21 పదవులు కేటాయించారు. జనసేనలో గెలిచింది 21 మంది ఎమ్మెల్యేలు. అందుకే Pawan Kalyan తో పాటు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ అంటే ముగ్గురికి అవకాశం దక్కింది. ఇక బీజేపీ నుంచి గెలిచింది 8 మంది ఎమ్మెల్యేలు కావడంతో వాళ్ళకి ఒక మంత్రి పదవి ఇచ్చారు Chandrababu. ఏపీ కేబినెట్ మినిస్టర్స్ లిస్టును అర్ధరాత్రి తర్వాత రిలీజ్ చేశారు. అంతకుముందు బీజేపీలో ఎవరికి ఛాన్స్ ఇవ్వాలన్న దానిపై కేంద్ర మంత్రి అమిత్ షాతో మంగళవారం రాత్రి చర్చించారు Chandrababu. ఆ భేటీలోనే సత్యకుమార్ పేరు ఖరారైంది. బీజేపీలో ఎవరికి మంత్రి పదవి ఇవ్వాలన్నది తేలకపోవడం వల్లే లిస్ట్ రిలీజ్ ఆలస్యమైంది. అయితే బీజేపీ మరో కేబినెట్ మినిస్ట్రీ అడిగినట్లు తెలుస్తోంది. అందుకే మరో మంత్రి పదవిని Chandrababu ఖాళీగా ఉంచినట్లు సమాచారం. బీజేపీకి ఛాన్స్ ఇస్తే కామినేని శ్రీనివాస్, సుజనా చౌదరిలో ఎవరో ఒకరికి అవకాశం దక్కనుంది. ఏపీ కేబినెట్లో మిగిలిన ఆ ఒక్క మంత్రి పదవిని Chandrababu బీజేపీ ఎమ్మెల్యేకు అవకాశం ఇస్తారా, లేదంటే తమ పార్టీకి చెందిన సీనియర్ నేతకు కట్టబెడతారా అన్నది కొన్ని రోజుల్లో తేలనుంది.